అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మం గురించి అవగాహన లేనటువంటి కొందరు ఈ మధ్య ఈ మాటలు ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఇస్లాం యొక్క ధర్మం అంతా కూడా బలవంతముగా మత మార్పిడి చేయడం వల్లే ఇస్లాం అభివృద్ధి చెందింది, ఇస్లాం ఇతర దేశాల్లో వెళ్ళింది అని చెప్పి. కానీ అలాంటి మాటలు మాట్లాడే వారితో నా యొక్క విన్నపం ఏమిటి అంటే, దయచేసి మీకు అర్థమయ్యే భాషలో, అది తెలుగు అయితే తెలుగు, ఉర్దూ అయితే ఉర్దూ, హిందీ అయితే హిందీ, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, మీకు అర్థమయ్యే భాషలో ఒక్కసారి మీ జీవితంలో ఖురాన్ చదవండి. ఎప్పుడు మీరు ఇంక ఇలాంటి మాటలు మాట్లాడరు ఇన్షాల్లా. అయితే బలవంత మత మార్పిడి విషయంలో అసలు ఖురాన్ ఏం చెప్తుంది? ఖురాన్లో ఎక్కడైనా ఒక్క వాక్యములో అయినా బలవంతముగా ఇతరులను మతము మార్చండి అని చెప్పబడిందా? ఈ ప్రశ్నకు నూటికి నూరు శాతం ప్రపంచ ముస్లింలందరూ ముక్త కంఠంతో ఇచ్చే జవాబు ఏమిటి అంటే ఎక్కడా చెప్పబడలేదు. మరియు ఖురాన్ మజీద్లో అధ్యాయం రెండు సూరా బకరా వాక్యం రెండు వందల యాభై ఆరులో అల్లా ఈ విషయాన్ని తెలియజేసేశాడు. లా ఇక్రాహ ఫిద్దీన్, ధర్మం విషయంలో ఎవరిపైనా కూడా బలవంతం లేదు. సన్మార్గము అపమార్గంతో వేరైపోయింది. సన్మార్గం వేరు, అపమార్గం వేరు. క్లియర్గా మనిషికి తెలుస్తుంది. దైవం కూడా చెప్పేశాడు, ధర్మం విషయంలో ఎవరి మీద కూడా బలవంతం అనేది చేయకూడదని చెప్పేసి. ఆ తర్వాత ఖురానే మజీదులో సూరాయే కాఫిరూన్ అని చెప్పి ఒక అధ్యాయం ఉంది. సూరాయే కాఫిరూన్లో కూడా అల్లా తబారకు తాలా క్లియర్గా ప్రవక్త వారితో ఈ విషయాన్ని తెలియజేశాడు. ఏమని? కుల్ యా అయ్యుహల్ కాఫిరూన్, ప్రవక్త వారితో చెప్పండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో అల్లా అంటున్నాడు, ప్రవక్త వారితో చెప్పండి, ఓ తిరస్కారులారా. కాఫీర్ అంటే ఏదో బూతు మాట, కాఫీర్ అంటే ఏదో తిట్టు అనుకుంటారు కొందరు. కాఫీర్ అంటే ఏదో బూతు కాదు, తిట్టు కాదండి. కాఫీర్ అంటే తిరస్కరించడం, తిరస్కరించడం అనేది అర్థం. ఇక్కడ ఎవరైతే ఇస్లాంని తిరస్కరించారో, ఒకే ఒక్క దైవం అల్లా, ఆయన తప్ప వేరు ఆరాధ్య దైవం లేరు అనేటువంటి ఈ విశ్వాసాన్ని, నమ్మకాన్ని తిరస్కరించారో వారితో అల్లా అంటున్నాడు ఏమని? ఓ ప్రవక్త, మీరు వారితో ఇలా అనండి, ఎవరైతే సత్యాన్ని తిరస్కరించారో వాళ్ళతోటి, ఓ తిరస్కారులారా, లా అబుదు మా తఅబుదూన్, మీరు ఆరాధించే వాటిని నేను ఆరాధించడం లేదు. మీరు ఎవరినైతే ఆరాధిస్తున్నారో వాటిని నేను ఆరాధించడం లేదు.
వలా అన్తుం ఆబిదూన మా అఅబుద్, నేను ఆరాధిస్తున్న దైవాన్ని మీరు ఆరాధించరు. వలా అన ఆబిదుం మా అబద్తుం, మీరు ఆరాధించే వాటిని నేను ఆరాధించబోను. వలా అన్తుం ఆబిదూన మా అఅబుద్, మరి నేను ఆరాధించే వాడిని మీరు కూడా ఆరాధించరు. లకుం దీనుకుం వలియదీన్, కాబట్టి మీ ధర్మం మీది, నా ధర్మం నాది. ఇక్కడ కూడా ఖురాన్ మజీదులో అధ్యాయం నూట తొమ్మిది, ఇక్కడ కూడా అల్లాహ్ తబారకు తాలా మీ యొక్క ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మం మీరు ఏదైతే ఫాలో అవుతున్నారో మీ ధర్మం మీది, నా ధర్మం నాదని చెప్పి ప్రవక్త చెప్పేయండి అన్నాడే తప్ప వాళ్ళు బలవంతంగా మతంలో తీసుకొచ్చేయండి, బలవంతంగా మతం మార్చేయండి, వాళ్ళు ఒప్పుకోకండి అని చెప్పి అల్లాహ్ తబారకు తాలా ఇక్కడ చెప్పడం జరగలేదు. బలవంతంగా ఇస్లాంలోకి రావాల్సిందే అని చెప్పి ఒత్తిడి కనుక తెమ్మని అల్లా చెప్తే ఈ రోజున అక్కడ ఉన్నటువంటి అరబ్ దేశాలలో ముస్లిం తప్ప ఇంకెవరు ఉండకూడదు అన్నట్టుగా నిబంధనలు ఉందినండి. కానీ అక్కడ లేవు. గారి కాలం నుంచి కూడా క్రైస్తవ సోదరులు ఉన్నారు, ఇక్కడ యూదులు ఉన్నారు, అలాగే ఇతరులు కూడా వగైరా వగైరా. సోదరులారా, పెద్దలారా, ఇస్లాం యొక్క ధర్మంలో బలవంతంగా మత మార్పిడి అనేది లేదు. ఇస్లాం గురించి మీకు పూర్తిగా తెలియకుండా ఏ మాట పడితే ఆ మాట అని మీరు పాపాత్ములు కాకండి. ఖురాన్ అధ్యయనం చేయండి, ప్రవక్త వారి బోధనలు హదీసులు అధ్యయనం చేయండి. అలా కాకుండా ఇస్లాం బలవంతంగా అందరి మీద రుద్దేశారు, అందుకే ఇస్లాం ప్రపంచమంతా వ్యాప్తి చెందింది, ఈ మాటలు మాట్లాడటం ఇవి సమంజసమైనటువంటి మాటలు కాదు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.